దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
సూర్యోస్మి తల్లి సూపర్.
బాగుండాలి సార్. ఇందాక మనం స్నాక్స్ తింటూ ఒక మాట అన్నారు మీరు, ఆకలిని తగ్గించటం ఎలా అని.
అవును.
ఆకలిని జనరల్గా జయించాలి, లేకపోతే ఎందుకంటే ఫుడ్ అంటే మనం తినున్నది మనని తినున్నది అని మనల్ని కూడా తినేస్తుంది అది. మనం మనం తింటాం, మనం ఎక్కువ తింటే అది మనల్ని తినేస్తుంది, ఆబ్వియస్, అందరికీ తెలిసిందే.
అదే ముందు మనం తింటాం, తర్వాత అది మనల్ని తింటుంది.
అయితే ఇది ఫుడ్ విషయమే కాదు, ధన దాహం, లేకపోతే అధికార దాహం, లేకపోతే ఒకడి మీద శత్రువు మీద జయించాలని, ఇట్లా ఆకలి పలు విధాలుగా ఉంటుంది, పలు రకాలుగా ఉంటుంది కదా. వీటిని జయించటం ఎలా?
<laughs>
కష్టమా?
చెప్పడం చాలా సులభమ్మా, చాలా కష్టం. ఎందుకంటే సాధనలో ఇప్పుడు మీరు మాట్లాడిన ప్రతి దాంట్లోనూ నేనేమి దేనికి అతీతుని కాదు. ఆకలి విషయంలో కానీ, కోపం విషయంలో కానీ, ధనదాహం విషయంలో కానీ, వ్యామోహంలో కానీ, ఇక మన శరీరంలో ఉన్నటువంటి అంటే ఈ భౌతిక దేహానికి ఉన్నటువంటి వ్యామోహాలన్నింటిలోనూ ఎవ్వరూ దేనికి అతీతులు కాదు. సాధన ద్వారా దీన్ని సాధించడం కోసం, సాధన ద్వారా దీన్ని సాధించడం కోసం. అందుకనే ఇది తెలిసేనేమో వేదం ఒక మంత్రం చెప్తుంది, సహో అసి సహోమై దేహి. అంటే సహనం ఎవరికుంది ఈ సృష్టిలో? సహనం ఎవరికుంది?
సూర్యుడికే ఉందనుకోవాలా?
భగవంతుడికి ఉంది,
భగ అదే ఒకవేళ సూర్యుడు భగవంతుడు అంటే ఆయనకే ఉంది. ఎందుకంటే ఎంత సహనంగా ఆయన ప్రతిరోజు ఆయన పని ఆయన చేసుకోండి, no matter what it is.
పరమాత్ముడికి ఉంది. ఎన్ని పొరపాట్లు చేసినా
Yeah,
ఎన్ని పొరపాట్లు చేసినా ఎంత దూషించినా, ఇప్పుడు ఎవడో శివలింగం మీద కాలు పెట్టి చేస్తుంటారు, అంటే వాడిలో ఉన్నటువంటి అజ్ఞానం అది. అప్పుడు కూడా ఆయన సహనంగానే ఉంటాడు. వెంటనే వాడు కాలు తీసేయటం అంటే వాడు చేసిన పనికి కర్మ.
శిక్ష
అంటే భగవంతు శివుడైతే విధించట్లా, వాడు ఒక కర్మని చేశాడు. నేను ఒక ఒక వంద కేజీల బియ్యపు మూటని ఒక వ్యక్తి దగ్గర తీసుకుని మోసాను, ఒక పది ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు మోసా. అక్కడ దింపిన వెంటనే ఆ వ్యక్తి దాని తాలూకు ప్రతిఫలాన్ని నాకు ఇస్తాడు.
డబ్బులు ఇస్తారు, ఇస్తారు
అదే అదే పని పొరపాటుగా చేశాను, దాని తాలూకు పర్యవసానం నా ఇంటికి పట్టుకెళ్తూ ఉన్నాను, నా ఇంట్లో వాళ్ళందరం కూడా తింటాం. నేను మోసే ప్రతి కర్మ నాకు దాని ఫలితాన్ని అందజేస్తుంది.
ఇంట్లో వాళ్ళు.
ఇక్కడ చేసిన పనికి కర్మ వస్తుంది అంతే తప్ప అక్కడ భగవంతుడు ఏమి శిక్షించడు. అంత అంత సహనం కలదు. ఆ మంత్రం యొక్క అర్థం ఏంటంటే సహో అసి సహోమై దేహి, అనంతమైనటువంటి సహనం కలగ పరమాత్మ ఆ సహనాన్ని నాకు ప్రసాదించు. నేను చాలా ప్రాక్టీస్ చేస్తున్నాను, అంటే నేను అతీతుని కాదు అని చెప్పాను కదా. నేను ఆ హోమం ప్రతిరోజు హోమం అయిపోయిన తర్వాత అగ్నికి చేతులు చూపించి సహో అసి సహోమై దేహి అంటే సహనం ఎక్కడ ఉంటుంది?
హృదయం స్థానం,
ఇక్కడ ఆకలి, హృదయానికి మణిపూరకానికి మధ్యలో ఉంటుంది
హృదయం ఇక్కడ ఇక్కడ ఉంటుందా?
హృదయ చక్రం.
అదే నేను చక్రం విషయం అంటున్నా.
ఇది హృదయం, ఓకే. ఇక్కడికి మణిపూరకానికి మధ్యలో ఉంటుంది.
ఇదే మనందరితోటి కనె కనెక్షన్. ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుకుంటున్నాం, ఆయన నన్ను చూస్తున్నాడు, ఈయన మన మాటలు వింటున్నాడు, ఇటు ఒక థ్రెడ్ వెళ్తుంది, ఇటు ఒక థ్రెడ్ వెళ్తుంది, అటు ఒక థ్రెడ్ ఉంటుంది కనెక్షన్. ఇక్కడ ఇప్పుడు నేను నీతో మాట్లాడుతున్నప్పుడు సహనం నేను కోల్పోతే ఏంటి, అతను బొగ్గ కింద చేయి పెట్టుకుని ఇలా చూస్తున్నాడు, ఏదో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు, ఇలా మాట్లాడతాం.
కట్ అయిపోతుంది,
అంటే కాదు ఇవన్నీ కూడా అరే అదే మన కళ్ళకున్నటువంటి Shakti ఇది మన సహనాన్ని కోల్పోయేలా చేస్తుంది.
చేసేసే. Yeah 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 got it got it got yeah
సహో అసి సహో మైదేహి అంటే
ఆ సహనం అనే వైర్ కట్ అవుతుంది, అంతేనా మీరు చెప్పేది?
అంతే. అంటే తను చేష్టలు నన్నేమి, ఎందుకంటే నేనున్న స్థానము, నేను కెమెరాకి ఎదురుగుండా ఉన్నాను, నేను పద్మితో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మాట్లాడుతున్నాను కాబట్టి నా దృష్టి పక్కకు మళ్ళదు.
రైట్.
ఇది సహనాన్ని మెయింటైన్. ఇది ఏ సహనం అంటే భోజనం చేస్తున్నప్పుడు ఇది నీ అవసరానికి సరిపడా సహో అసి సహో మైదేసి ఒక పదార్థాన్ని నేను చే తినేలా చేస్తుంది.
ఎంత తినాలో అంతే తినాలి చేస్తుంది.
ఆ సహనం భగవంతుడికి ఉంది. నువ్వు అక్కడ పెట్టినా దాని వంక కన్నెత్తు కూడా చూడ్డు ఆయన. అంత సహనం ఆయనకు ఉంది కాబట్టి సహో అసి సహోమై దేహి ఇప్పుడున్నటువంటి సమస్త జనానికి కావాల్సింది ఒక సహనం.
సహనమే ఖచ్చితంగా. ఎంత బాగా చెప్పారు తెలుసా?
దాన్ని చాలా
ఎందుకంటే డబ్బు ఎంత కావాలో మనకు సహనం ఉండాలి. ఇప్పుడు రావట్లేదని మనం ఫీల్ అయిపోతుంటాం, అంటే అసహనం ప్రదర్శించేస్తున్నాం.
అసహనం వ్యక్తపరుస్తాం,
లక్ష రూపాయలు వచ్చి భార్యాభర్తలకి ఇరువురికి కలిపి మూడు లక్షల శాలరీ వచ్చినా సరిపోవట్లేదు మాకు, అయిపోతున్నాయండి పది రోజులు అంటే నీకు సహనం లేదు అంటే నువ్వు ఈఎంఐల రూపంలో మొత్తం ఖర్చు పెట్టేసేలాగా నీ ప్లానింగ్ ఉంది.
సరిపోవట్లేదు.
That means అసహనం కదా.
అసహనం అంటే సహనం లేకపోవడం వల్ల నువ్వు అసహనాన్ని ప్రదర్శిస్తావు. ఇప్పుడు ఆ కోపాన్ని మూడు లక్షలు సరిపోవట్లేదు, మొగుడుతో చెప్పుద్ది, నువ్వు ఇంకొక పని ఏమైనా వెతుక్కుని ఉంటే ఇంకొక లక్ష ఎక్స్ట్రా వచ్చి ఉండేది, ఈ నెల మనకు సరిపోయి ఉండేది, లేకపోతే పిల్లని ఒక పెద్ద స్కూల్లో జాయిన్ చేసి ఉండేవాళ్ళు, లేకపోతే ఇంతకన్నా పెద్ద బిల్డింగ్ కట్టుకునేవాళ్ళు, ఈ సోఫాలు ఇలా బాగాలేదు, ఇంకా పెద్ద ప్లాజ్మా ఉంది సరిపోదు, కరువు తీసుకుని ఉండేవాళ్ళు, ఈ కారు సరిపోదు పెద్ద కారు. సహనం కోల్పోవడం వల్ల అసహనాన్ని వ్యక్తపరుస్తుంది.
లేదు. సో ఇది మనం ఒక ఎగ్జాంపుల్గా చెప్పాము. మీరు ఇప్పుడు చెప్పినటువంటిది అన్నిటికీ వర్తిస్తుంది. సహనం సహో అసి సహం ఏమన్నారు?
సహో అసి సహో మై దేహి,
సహో అసి సహో మహి దేహి my my దేహి
my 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 దేహి, దేహి అని అర్థిస్తున్నాం ఎవరిని? పరమాత్మ.
పరమాత్మ. ఇది మా జీవితంలో ఇంకా ఏ సిచ్యువేషన్ ఉన్నా ఇది పనిచేస్తుంది.
Hundred percent సహనం.
right,
ఇప్పుడు ఒక వ్యక్తితో మనం మాట్లాడుతున్నాం, వాళ్ళు మాట్లాడే మాటలు మనకి అసహనానికి గురి చేస్తున్నాయి, వ్యంగ్యంగా ఉన్నాయి.
కరెక్ట్
అప్పుడు మనం సహనాన్ని కోల్పోయాం. అప్పుడు అతనితో పాటు సేమ్ అతనిలాగే ప్రవర్తిస్తాం. మనం మనల్ని కోల్పోయాం, వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నాం.
కరెక్ట్.
అదే ఆ సమయంలో ఉన్నప్పుడు అతను మాట్లాడుతూ ఉన్నాడు మాట్లాడుతున్నాడు నవ్వుతూ ఉన్నాం.
చూసి వదిలితే వదిలేస్తా.
అవి ఇందులో అంటే అదే మంత్రంలో మనకి ఓజో అస్ ఓజో మై దేహి మన్యురసి మన్యుమై దేహి. ఇక్కడ సహనం నిన్ను నిలువరించింది. మన్యు మన్యురసి మన్యురసి మన్యుమై దేహి అంటే నీవు శత్రువుల్ని కూడా నీ మీద దుష్ప్రచారాలు చేసేటువంటి వేద విరుద్ధ స్వభావాలు ప్రవర్తించే వాళ్ళను కూడా క్షమించే గుణం కలిగిన వాడివి,
మనీ అంటే క్షమాగుణం, సహనం, క్షమ. అమ్మ బాబోయ్, <laughs>
అది నాకు ప్రసాదించు, అది నాకు ప్రసాదించు.
ఇంకా ప్రశాంతమే జీవితం.
అసలు నేను ఇది మొదలుపెట్టిందంట వేదిక్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యి వేదిక్ యూనివర్సిటీ స్టూడెంట్గా ప్రారంభించినప్పుడు మా గురువుగారు మాకు చెప్పింది, ప్రతిరోజు ఉదయం సూర్యోదయ సమయంలో సూర్యుడికి ఎదురుగుండా కూర్చుని ఆ సూర్యుడిని ప్రార్థించడం. నేను కేబీఆర్ పార్క్ వెళ్ళి వ్యాయామం చేసే ముందు ముందు ఫస్ట్ ప్రార్థన, తేజో అసి తేజోమై దేహి, వీర్యమసి వీర్యం మై దేహి, బలమసి బలం మై దేహి, ఓజో అసి ఓజో మై దేహి, మన్యురసి మన్యుం మై దేహి, సహో అసి సహో మై దేహి, ఓం శాంతి శాంతి శాంతి.
బ్యూటిఫుల్.
నువ్వు అంటుంటావు చూసా, ఈ మధ్య ఏదో జరుగుతుంది, ఏదో మార్పు ఉంది.
ఏదో మార్పు ఉంది మీలో, <laughs> ఇదేనా
తేజో అసి తేజోమయి, అనంతమైన తేజస్సు గల పరమాత్మ, ఆ తేజస్సును నాకు ప్రసాదించు. చూస్తున్నారా తేజస్సు.
కనపడుతుంది? <laughs>
వీర్యమసి వీర్యం మైదేహి, ధైర్యం
ధైర్యం, వీర్యం అంటే ధైర్యం.
ధైర్యం. బలమసి బలం మైదేహి, ఇలా అంటాం, బలమసి బలం మైదేహి, తేజో అసి తేజో మైదేహి, వీర్యమసి వీర్యం మైదేహి అంటే కాళ్ళకి శక్తినిస్తుంది వీర్యం అంటే. ఓజో అస్యోజో మైదేహి, వాగ్ దాటి ఇక్కడ పెట్టుకుంటాను చేతులు, ఓజో అస్యోజో మైదేహి, మన్యురసి మన్యం మైదేహి. మన్యు అన్నప్పుడు ఇలా పెట్టి ఇది పై తీసుకెళ్ళి సహస్రారానికి పెడతాం. అంటే సమస్త జనులని నా చుట్టూ ఉన్నది అలాగే నన్ను ఇబ్బంది పెట్టేది, క్షమించే క్షమాగుణాన్ని నాకు ప్రసాదం.
Amazing, amazing. So ఇది అందరికీ వర్తిస్తుంది, వారి వారి సిచ్యువేషన్స్ అనుకుని అనుసరించుకుని. అప్పుడు ఈ నామాన్ని ఎలా చదువుకోమంటారు? అంటే రెగ్యులర్ ప్రాక్టీస్ ఎలా చేయొచ్చు?
ఒక్కొక్క దాని మీద చేయండి. ఇప్పుడు ఫస్ట్ అర్జెంటుగా కావాల్సింది ఏంటంటే సహనం.
సహనమే.
అందుకని నూట ఎనిమిది సార్లు సహో అసి సహోమయి దేహి, సహో అసి సహోమయి దేహి, సహో అసి సహోమయి దేహి.
సూర్యుడిని చూస్తూ
సూర్యుని చూస్తూ, సూర్యుడు కనపడలేదు, మళ్ళీ మేము అపార్ట్మెంట్లో ఉన్నాం, మాకు సూర్యోదయం కనపడదు. శుభ్రంగా స్నానం చేసి దేవుడి దగ్గర కూర్చుని అగ దీపం వెలిగించి అగరబత్తి వెలిగించి కళ్ళు మూసుకుని సహో అసి, అనంతమైన సహనం ఆయనకుంది, ఆయనకే ఉంది, అది నాకు ప్రసాదించు, అంతే.
వస్తుంది ఖచ్చితంగా సహనం వస్తుంది.
వచ్చి తీరుతుందమ్మా, నన్ను అడగండి, నేను సహనంగానే మీకు సమాధానం చెప్తాను.
<laughs> ఎంత కాన్ఫిడెన్స్ చూసారా?
నాకు చాలా ఫోన్స్ వస్తాయి కదా, నన్ను సమస్య లేదు. ఇప్పుడు అంటే ఈ మధ్యకాలంలో అంటే మీరు ఇంకా మన దాంట్లో నా నెంబరు వెయిట్లే, మనం నేను వద్దన్నాను, కాల్స్ కాల్స్ ఎక్కువైపోయాయి.
రైట్లే మీరు వద్దన్నా. అవును,
కానీ వెతుక్కుని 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 కాల్ చేసి పాపం వాళ్ళ సమస్యలు నాకు అర్ధరాత్రి పదకొండున్నర వరకు నేను కాల్స్ మాట్లాడుతూనే ఉంటాను.
ఇంకానా?
ఇంకా పెరిగింది, ఎందుకంటే చాలామందిని చూస్తున్నారు జనం.
ఇంకా పెరిగింది
ఎంత దుర్ దుర్మార్గం అంటే డబ్బులు తీసుకుని యాభై వేలు పాతికేసి వేలు పూజల పేరుతో డబ్బులు తీసేసుకుని ఫోనులు ఎత్తని దౌర్భాగ్యులు. వాళ్ళ పేర్లు కూడా నాకు చెప్పారు, మన ఛానల్కి వచ్చి మాట్లాడతానని కూడా అన్నారు.
చెప్పు,
అవి వింటున్నప్పుడు ఒకంత సహనం కోల్పో.
బాధ అనిపిస్తుంది.
నేను నీతో మాట్లాడదాం అనుకున్నాను, మన మన ఛానల్కి సంబంధించి కొంతమంది పేర్లు కూడా నాకు చెప్పారు.
కోల్పోతాం మరి.
దయచేసి అలాంటి వాళ్ళని నమ్మకండి. ఫోనుల పేర్లతో, పూజల పేర్లతో డబ్బులు వేయించుకుని ఫోన్లు ఎత్తని దౌర్భాగ్యాలను కూడా క్షమించండి.
<laughs>
వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళు అనారోగ్యాలతో బాధపడుతున్నారు, మొగుళ్ళకు ఆరోగ్యాలు బాగోక, వాళ్ళకు ఆరోగ్యాలు బాగోక చాలా ఇబ్బంది పడుతున్నారు కూడా. క్షమించండి. సహనం కోసం సాధన చేయండి, తేజస్సు కోసం సాధన చేయండి. భగవంతుడు సరైన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తాడు, సరైన వాళ్ళ దగ్గరికి చేరుస్తాడు. ఇలా యూట్యూబ్ల పేర్లతో వచ్చి పూజలు చేస్తామని డబ్బులు దుబ్బేసే వాళ్ళ దగ్గరికి మిమ్మల్ని వెళ్లకుండా ఆపుతాడు.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సహనం అనేది అనివార్యంగా కావాలి ప్రతి ఒక్కరికి కూడా.